హైదరాబాద్లోని బీజేపీ నగర కార్యాలయంలో జరిగిన సమావేశంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎన్ గౌతమ్ రావు నిజాం రజాకార్ల పాలనపై తీవ్ర ఆరోపణలు చేశారు. నిజాంల పాలనలో ప్రజలకు భద్రత ఉండేది కాదని, స్వేచ్ఛ, మానవత్వాలు పూర్తిగా నశించాయని మండిపడ్డారు. అయితే సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా ఎందుకు నిర్వహించడం లేదని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పాలని గౌతమ్ రావు డిమాండ్ చేశారు.
ప్రెస్ మీట్ కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రసాద్ గారు ముగ్గురు ఉపాధ్యక్షులు.
హైదరాబాద్ సంస్థలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం మరియు కొంత ప్రాంతం కర్ణాటక, కొంత మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రాంతం నిజాం యొక్క నియంతృత్వ పోకళ్ల వల్ల ఏ విధంగా ఆ రోజు ప్రజలు ఇబ్బంది పడ్డారు. తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తీసుకున్నటువంటి చొరవ, ఆపరేషన్ పోలో పేరు మీద ఈ రాష్ట్రాన్ని కూడా భారతదేశంలో విలీనం చేయడానికి వారు యుద్ధం ప్రకటించి చేసిన తర్వాతనే ఈ రాష్ట్రం భారతదేశంలో విలీనమైంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ నైన్టీన్ ఫా నైంటీ ఎయిట్ నుంచి కూడా, September seventeenth nineteen ninety eight నుంచి కూడా విద్యాసాగర్ గారు అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు ఈ విమోచన దినాన్ని జరపాలి సెప్టెంబర్ సెవెంటీన్త్. కాబట్టి ఏదైతే ప్రజలు పడ్డటువంటి చరిత్ర తెలవాలా అనే ఆలోచనతోనే భారతీయ జనతా పార్టీ అఫీషియల్ నిర్వహించాలని చెప్పి అప్పటి నుంచి కూడా చెప్తా ఉంది. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు పార్టీలు, అంతకుముందు ఉన్నటువంటి టీడీపీ కూడా దాన్ని విస్మరిస్తూ దీని విమోచన దినంగా కాకుండా కొంతమంది విలీనమని, కొంతమంది సమైక్యమని, కొంతమంది వివిధ రకాలుగా చెప్తూ దీన్ని తాత్సారం సమైక్యత పాటించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా చెప్తూ దీన్ని నీరుగారుస్తూ వస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఎందుకు విమోచన దినం అంటుందంటే, ఆ రోజు ఆ పదమూడు నెలలు ఏదైతే నిజాం పాలనలో ప్రజలు ఇబ్బంది పెడుతున్నప్పుడు భారత ప్రభుత్వం అది మంచి పద్ధతి కాదు.